జూన్ ఒకటి నుండి జూన్ ముప్పై వరకు వృషభ రాశి వారికి అదృష్టం పట్టబోయే ముందు తుఫాన్ లాంటి వార్తలు వింటారు. మరియు ఒక్క ఆడమనిషితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆడమనిషి ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవడం కోసం మనం వీడియో చూద్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వృషభ రాశి వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఇది రాశిచక్రం యొక్క ముప్పై నుండి అరవైవ డిగ్రీలను కలిగి ఉంటుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర నక్షత్ర ఒకటి రెండు పాదముల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి అధిపతి శుక్రుడు. సాధారణంగా వృషభ రాశి వారు ప్రశాంతంగా మరియు శాంతంగా ఉండడానికే ఇష్టపడతారు. మరియు వారు తమ లక్ష్యాలను సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. నిద్ర అస్సలే పోరు. వారు తమ పనిలో కష్టపడతారు మరియు కష్టపడి పనిచేస్తూనే ఉంటారు. వృషభ రాశి జాతకులకు ప్రేమ, సౌందర్యం, సంగీతం మరియు కళలు అంటే చాలా ఇష్టము. ఇప్పుడు వృషభ రాశి వారికి పలు అంశాలలో ఎలా ఉందో చూద్దాము. జూన్ నెలవారీ రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం వృషభ రాశి వారు ఈ నెలలో అనేక రకాల ఫలితాలను అనుభవించవచ్చు అని సూచిస్తున్నారు. ఈ నెల ప్రారంభంలో మీ రాశిలో సూర్యుడు మరియు బుధుడు బుధాదిత్య యాగాన్ని ఏర్పాటు చేయడం వల్ల సానుకూల ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా చూసి చూసుకున్నట్లయితే ఈ మాసం మీ కెరీర్లో హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. మీ పని బలపడుతుంది. అయితే ఈ నెల మొత్తం పదవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల మీరు మీ పనిని తగినంత సీరియస్గా తీసుకోవడంలో ఇది మీ పని వాతావరణంలో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ నెల విద్యార్థులకు అనేక రకాల ఫలితాలను అందిస్తుంది. క్యాంపస్ ఇంటర్వ్యూలలో పాల్గొనడం వల్ల మీరు విజయం సాధించడంలో మరియు ఉద్యోగం సంపాదించడంలో సహాయపడే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి ఇది చాలా ముఖ్యమైన సమయం. కాబట్టి మీరు కష్టపడి పనిచేయాలి. కళాశాలకు వెళ్ళే వారికి విజయావకాశాలు క్రమంగా పెరుగుతాయి.
మీ విద్య మార్గానికి గణనీయమైన పురోగతి మరియు ప్రయోజనాలను కలిగిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం బహుశా ఈ నెలలో హెచ్చుతగ్గులను కలిగి ఉంటుంది. నేను తమ్ములో చెప్పినట్టు ఒక ఆడ మనిషి ద్వారా మీకు కొన్ని విభేదాలు వస్తాయని చెప్పాను కదా అండి, అదే ఇప్పుడు చూద్దాము. మీ తల్లిదండ్రులకు, ముఖ్యంగా మీ తల్లికి కొనసాగుతున్న కుటుంబ వివాదాలు మరియు ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. శృంగార సంబంధానికి సంబంధించి ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమలో స్వచ్ఛంగా ఉన్నట్టయితే మీరు విజయం సాధిస్తారు మరియు మీ సంబంధం వృద్ధి చెందుతుంది. మీ పరస్పర గౌరవం మరియు భావోద్వేగాల భాగస్వామి ఫలితంగా మీ సంబంధం అభివృద్ధి చెందుతుంది. మీ ఆర్థిక స్థితి ఆధారంగా మీరు సహేతుకమైన విజయవంతమైన నెలని ఆశిస్తారు. మీకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది మరియు డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఆరోగ్యం హెచ్చుతగ్గులు కలిగించవచ్చు. నాలుగవ ఇంట్లో కేతువు మరియు ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల శారీరక సమస్యలు తలెత్తుతాయి. మీరు రక్తపోటు సంబంధిత సమస్యలను గమనించవచ్చు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. మీ ఆరోగ్యానికి అన్నిటికంటే ప్రాధాన్యత ఇవ్వడం, ఎందుకంటే అది లేకుండా ఏమీ పట్టింపు లేదు కదా. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఏ పరిహారం చేయాలో చూద్దాము. శుక్రవారం రోజున మీరు ఆలయాన్ని సందర్శించి మహాలక్ష్మీదేవికి అంకితమైన ఏదో ఒక మంత్రాన్ని పఠించండి. అప్పుడు మీకు శుభ ఫలితాలు వస్తాయి. చూసాం కదా అండి వీడియోలో వృషభ రాశి వారి జూన్ నెల రాశి ఫలాలు. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.